సార్ ఒకసారి నా కోసం కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీ దివ్య దృష్టి ఓపెన్ చేయండి. అది ముందు నుంచి బాగా వర్కౌట్ అయింది, అందుకే అన్ని లెజెండరీ సినిమాలు వచ్చాయి. సో ఈ దివ్య దృష్టితో చెప్పండి సార్, ఒక డైరెక్టర్ మనసులో కూడా, అంటే ఈ సినిమా డైరెక్టర్ గారి మనసులో కూడా ఒకసారి దూరి మీరు చెప్పాలి, ఒక డైరెక్టర్గా ఆ ఫిలింని అట్లాంటి రోజున లేకపోతే రిలీజ్ చేస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కమాన్.
కళ్ళు తెరుచుకోవచ్చా?
అయ్యో తెరవండి సార్.
పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉన్నప్పుడు పర్ఫెక్ట్ అచీవ్మెంట్ డెఫినెట్గా ఉంటుంది. వీళ్ళిద్దరికీ కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్స్ ఉన్నాయి. అంటే మనం మధ్యలో ఇది వచ్చింది, ఏది ఇప్పుడు మొన్న ఏమో స్ట్రైక్ వచ్చింది, అంతకుముందేమో కరోనా, ఇవన్నీ ఇవి సమస్యలన్నీ ఫేస్ చేస్తూ కూడా వీళ్ళు అందుకే మొన్నటి దాకా అనౌన్స్ చేయలేదు. మొన్న సినిమా కంప్లీట్ అయిపోయింది అన్నటువంటి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వాడికి వచ్చేసిందో, ఇదిగో ఇప్పటి నుంచి ఇప్పటి వరకు మనం డబ్బింగ్ చేస్తాం, ఇక్కడి నుంచి రీ రికార్డింగ్ చేస్తాం. అవతల మణిశర్మ గారు పర్ఫెక్ట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా మీ క్యాలిక్యులేషన్స్. అంచేత ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్య వాళ్ళు పర్ఫెక్ట్గా డేట్ ఇవ్వడం అనేటటువంటిది హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాళ్ళు చేస్తారు కూడాను. ఎందుకనంటే ఇలాగా మేము చాలాసార్లు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పది సార్లు కాదు, పదిహేను సార్లు కాదు, నా ప్రతి సినిమాకి కూడా డేట్ అనౌన్స్ చేసి షూటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం. అప్పుడే డబ్బింగ్ డేట్లు కూడా పంపించేసేవాళ్ళం. మీకు కూడా తెలుసు. అంటే అంటే ఆ పర్ఫెక్షన్ ఎవరిలో వస్తుందో వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతారు. వాళ్ళందరి సినిమాలు కూడా బ్రహ్మాండంగా అదే తేదీని రిలీజ్ అవుతాయి, అంత సక్సెస్లు తీసుకుంటాయి.
డైనమిజం సార్ ఇది. ఎందుకంటే ఒక డేట్ అనౌన్స్ చేసి దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవడం అంటే ఆషామాషి అయిన విషయం కాదు. అది కూడా ఒక సినిమా మేకింగ్ అంటే అది కత్తి మీద సాము కన్నా కత్తి.